Hi friends, hello all, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో egg curry ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ అనేవి కూడా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి బాగా గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో బాయిల్ చేసిన ఎగ్స్ అనేవి ఈ విధంగా మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఎగ్స్ అనేవి బాగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలండి. సో ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. సో పసుపు అనేది యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి దాన్ని ఎగ్స్ అనేవి పక్కన తీసి ప్లేట్లో పెట్టుకోండి. సో అయితే ప్లేట్లోకి పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చి, టమాటోస్ని తీసుకోండి. సో ప్యాన్లోకి ఇప్పుడు జీడిపప్పు, జీలకర్రని యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇవనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. సో ఇవి బాగా ఫ్రై చేయండి, బాగా కలిపి బాగా ఫ్రై చేయండి. సో ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత ఇప్పుడు టమాటోస్ కట్ చేసి పెట్టుకుని టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. సో ఇప్పుడైతే దాని పైన క్యాప్ పెట్టుకోండి. క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత తీయండి. ఇప్పుడు అయితే క్యాప్ తీసి చూస్తే టమాటోస్ అనేవి బాగా మగ్గాయండి. సో ఇప్పుడు దీన్ని బాగా కలపండి. సో టమాటోస్ అనేవి బాగా మగ్గాలి. సో ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోండి.
సో ఎగ్స్ వేసిన తర్వాత దీంట్లోకి కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. సో కారం అయితే 4 టేబుల్ స్పూన్ కారం అయితే నేను యాడ్ చేశాను. కారం మీ టేస్ట్కి తగ్గ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి అయితే వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. సో వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు బాగా బాగా కలపండి, బాగా ఉడకబెట్టండి. సో క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడకనివ్వండి. సో తర్వాత చూస్తే మనకి బాగా ఈ విధంగా దగ్గర అయిందండి. సో ఇలా అయితే